శరణ పునయప్ప.
బృందావనమే శరణ పునయప్ప.
బృందావనమే శరణ పునయప్ప.
బృందావనమే శరణ పునయప్ప.
బృందావనమే శరణ పునయప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయప్ప. మెట్టు శరణ పునయప్ప.
రెండవ మెట్టు శరణ పునయప్ప.
మూడవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయప్ప.
నాలుగవ మెట్టు శరణ పునయప్ప.
ఐదవ మెట్టు శరణ పునయప్ప.
ఆరవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయప్ప.
ఏడవ మెట్టు శరణ పునయప్ప.
ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప.
తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయప్ప.
10వ మెట్టు శరణ పునయప్ప.
11వ మెట్టు శరణ పునయప్ప.
12వ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయప్ప.
13వ మెట్టు శరణ పునయప్ప.
14వ మెట్టు శరణ పునయప్ప.
15వ మెట్టు శరణ పునయప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం, శరణ పునయప్ప.
16వ మెట్టు శరణ పునయప్ప.
17వ మెట్టు శరణ పునయప్ప.
18వ శరణ పునయప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి శరణం బంగారు అయ్యప్ప.
స్వామియే శరణం బంగారు అయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప.
ఆయనే పున్నయ్యప్ప.
స్వామి పున్నయ్యప్ప.
ఆయనే శరణం బంగారు అయ్యప్ప. శరణమయ్యప్ప. మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శివ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి హరిహర సుతనే మూల గణపతి భగవానే అయ్యప్ప దైవమే సుబ్రహ్మణ్య స్వామియే మాలికాపురత మంజు మాతాయే శరణు ఘోష ప్రియనే మాన 18 బడియే స్వామియే స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.